హలో అండి, welcome to my channel believe god shiva. అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను వచ్చేసి ఈ వీడియోలో బ్లౌజెస్ కటింగ్ చూపిస్తున్నానండి. ఇది నా ఆన్లైన్ ఆర్డర్ అండి. నేను ఆన్లైన్లో బ్లౌజెస్ తీసుకొని ఇలా నేను స్టిచ్ చేసి ఇస్తున్నానండి. తక్కువ రేటుకే స్టిచ్ చేసి ఇస్తున్నాను. సో ఆన్లైన్ కొరియర్ ఛార్జెస్ అనేవి కస్టమర్వేనండి. నేను మాత్రం బ్లౌజెస్ కాస్ట్ స్టిచ్చింగ్ క్లాస్ మాత్రమే తీసుకుంటున్నాను. ఈచ్ బ్లౌజెస్కి వచ్చేసి టూ హండ్రెడ్ కాస్ట్ చేస్తున్నానండి. ఓన్లీ లైనింగ్ బ్లౌజు, లైనింగ్ వాళ్ళదైతే. లైనింగ్ నేను తీసుకొచ్చి చేయాలంటే మాత్రం టూ ఫిఫ్టీ తీసుకుంటున్నానండి. సో ప్లెయిన్ బ్లౌజ్కి వచ్చేసి హండ్రెడ్ రూపీసే తీసుకుంటున్నాను. అందుకనే ఈ సిస్టరు నాది ఇన్స్టాగ్రామ్లో చూసి నాకు మెసేజ్ చేశారండి వాట్సాప్లో. సో అందుకనేసి తను పంపించారు నా అడ్రస్కి. సో నేను ఇది ఒకేసారి కట్ చేసి కుడదాంలే అని చెప్పేసి ఈ బ్లౌజెస్ అన్నీ ఒకేసారి వాష్ చేసుకొని నేను ఐరన్ ఏం చేయకుండానే మామూలుగా స్టిచ్ చేస్తానండి. ఎందుకంటే లైనింగ్ వాష్ చేసినాక ఎక్కువ ఫోల్డ్ లేకుండా నీట్గా ఫోల్డ్ చేసుకున్నట్టయితే ఎక్కువ ముడతలు అనేది రాకుండా బాగుంటుందండి. సో కంపల్సరీ ఐరనే చేయాల్సిన అవసరం లేదు. చాలామంది ఐరన్ చేస్తే నీట్గా ఉంటుంది అంటారు, బట్ ఫోల్డింగ్ చేసుకునేప్పుడు నీట్గా చేసుకుంటే మనం అంత ఐరన్ చేయాల్సిన అవసరం ఏం లేదు. సో ఇలా నేను మెజర్మెంట్స్ అనేది తీసుకొని మన ఆది బ్లౌజ్ని ఇలా పెట్టేసుకొని నేను మార్కింగ్ చేసేసుకొని కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా చేసుకుంటే ఎవరైనా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. నేను చాలా ఆల్మోస్ట్ చాలా బ్లౌజెస్ ఇలానే స్టిచ్ చేశానండి. ఎక్కువ టేప్ యూజ్ చేసి టేప్తో మెజర్మెంట్స్ ఏం తీసుకోను, కొలిచి తీసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. బ్లౌజ్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆది బ్లౌజ్ తోటి తీసుకుంటాం కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. బ్లౌజెస్ కూడా నీట్గా కుదురుతాయి. సో ఇలా బ్యాక్ పార్ట్ మొత్తం మార్కింగ్ చేసేసుకొని బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ మార్కింగ్ మొత్తం చేసుకున్నాక కింది సైడ్ ఇలా నేను ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పైకి కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా కట్ చేయడం వల్ల బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుందండి. జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలని లేకుండా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఈక్వల్గా జాయింట్ చేయడానికి ఉంటుంది కాబట్టి సో మనము ఇక్కడ కింది సైడ్ ఇలా ఒక హాఫ్ ఇంచు కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అండి. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా పెట్టేసుకున్నాను. కింది సైడ్ నుంచి ఒక టూ ఇంచెస్ ఫోల్డ్ చేసుకోవాలి మనం. ఇలా కంప్లీట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా టోటల్గా మనం ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టు ఇప్పుడు ఇక్కడ మనం ఇలా చూపించిన విధంగా ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ తీసుకొచ్చి ఇలా పెట్టుకొని సేమ్ అలా ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకు ఫ్రంట్ పార్ట్ నెక్ మార్కింగ్ చేసుకున్న సరిపోతుంది. ఇలానే దీంతో పాటు షేప్ బెల్ట్ కూడా నేను కట్ చేసుకుంటానండి. షేప్ బెల్ట్ వచ్చేసి hooks side three, కాజాల side two and half తీసుకుంటున్నాను, కట్ చేసుకుంటానండి. సో బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా కుదురుతుందండి. నాకైతే ఎవరు బాగుంది బాగాలేదు అని చెప్పేసి అనేది అయితే ఉండదు.
ఎవరికైనా ఆన్లైన్లో స్టిచ్చింగ్ చేసి కావాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను అడ్రస్ సెండ్ చేశాను. బ్లౌజ్ Blouse stuching వచ్చేసి టూ హండ్రెడ్ అండి. లైనింగ్ మీద అయితే లైనింగ్ నేను తీసుకొచ్చేయడం అయితే టూ ఫిఫ్టీ అండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి hundred rupees. Sari pico fall అయితే ఓన్లీ ఫిఫ్టీ రూపీసేనండి. లైనింగ్ ఫాల్ వచ్చేసి మీదైతే ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. సో ఫాల్ నేను తీసుకొచ్చేయాలంటే సిక్స్టీ రూపీస్ అవుతుందండి. మీకు ఎవరికైనా కావాలంటే నేను వాట్సాప్ మెసేజ్కి నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కంపల్సరీ నేను వాట్సాప్లో మీకు రిప్లై ఇస్తాను. ఇది వచ్చేసి నేను కొత్తగా స్టార్ట్ చేసుకున్న బిజినెస్ అండి. నేను వచ్చేసి మార్నింగ్ టైంలో జాబ్ చేసుకుంటాను. నేను హాలిడేస్ సండేస్ ఉన్నప్పుడు నేను ఇలా స్టిచ్ చేసుకుంటానండి. తెలిసిన కస్టమర్స్ కానీ నా ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఇలా స్టిచ్ చేసుకుంటాను. సో ఇలా చేసుకోవడం వల్ల మనము ఎంతో కొంత ఎర్న్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇలా నేను స్టార్ట్ చేశాను. So please support my. నేను ఎందుకంటే ఇక్కడ ఇంటి దగ్గర బోర్డు పెట్టుకోవచ్చు, కాకపోతే నేను రెగ్యులర్గా ఇంటి దగ్గర ఉండి స్టిచ్ చేయను కాబట్టి నేను మార్నింగ్ టైంలో జాబ్ చేసుకొని వచ్చి ఈవినింగ్ టైంలో డైలీ వన్ బ్లౌజ్ కుట్టుకున్నా సరిపోతుంది అన్న ఉద్దేశంతో ఇలా ఒకటి నేను బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకున్నానండి. సో మీకు కూడా ఎవరికైనా కావాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ టూ హండ్రెడ్ అండి బ్లౌజ్. ఎందుకంటే నాకు బ్లౌజెస్ స్టిచ్ చేయడం చాలా ఇంట్రెస్ట్, అందుకనేసి నేను తక్కువ రేటుగా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు తీసుకోవచ్చు, ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకోవచ్చు కదా ఎందుకు అని మీకు అనిపించవచ్చు. కాకపోతే ఏంటంటే ఇది అనేది నాకు ప్యాషన్ అండి. సో కంపల్సరీ స్టిచ్ చేయాలి, ఎంతో కొంత యూస్ఫుల్గా ఉండాలి అన్నట్టుగానే నేను నేను స్టిచ్ చేసుకుంటున్నాను. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయి ఉండి నాకు మెసేజ్ చేసినట్లయితే నేను టూ హండ్రెడ్కే తీసుకుంటానండి పక్కా. సో మీకు కూడా కావాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇలా చూపించిన విధంగా blouse hands front back part అన్నీ కట్ చేసుకున్నాను. ఇక్కడ షేప్ బెల్ట్ కూడా నేను కట్ చేస్తున్నాను. షే షేప్ బెల్ట్ వచ్చేసి నేను టూ టూ తీసుకుంటానండి. సింగిల్ సింగిల్ వేసినట్లయితే బ్లౌజ్ అనేది అంత స్టిఫ్గా ఉండదు. కాకపోతే షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండాలన్న ఉద్దేశంతో నేను ఇక్కడ టూ టూ తీసుకుంటున్నాను. ఇలా కట్ ఇలా కట్ చేసుకుంటానండి. సో ఇలా కట్ చేసి స్టిచ్చింగ్ అనేది నేను వేరొక వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇలా కట్ చేసుకుంటే టైం సేవ్ అవుతుంది, ప్లస్ తొందరగా మనం బ్లౌజెస్ అన్నీ కట్ చేసుకోవచ్చు. సేమ్ మెజర్మెంట్ కాబట్టి సింగ్ ఒక్కొక్కటి కట్ చేసే బదులు ఇలా కట్ చేసుకొని చూసుకుంటే టైం అనేది సేవ్ అవుతుందండి. Thank you. Please support to my business అండి. Thank.